చూసారండి మొందా తుఫాన్ ఎలా ఉందో తీవ్రత. కొబ్బరి చెట్లు కూడా బాగా చూడండి ఎంత అలా ఊగిపోతున్నాయి కిందకి అటు ఇటు కూడా. చూడండి అయ్యి బాబోయ్, ఈ గాలి తీవ్రతకి ఏ చెట్టు ఎవరి మీద పడిపోతుందో కూడా తెలియదు కూడా, అంత అలా ఉందండి.
వాళ్ళు చెప్పుకుంటే కరెక్ట్గా వస్తుంది అంటున్నాను. గొడవలట్టు గొడవలట్టు గొడవలట్టు.
చూసారండి కొబ్బరి చెట్లు ఎలా ఊగుతున్నాయో, జనం భయభ్రాంతి అయ్యేలా ఉన్నాయన్నమాట.
అలాగే ఇది పోతాడు. అమ్మాయి నేనైతే చూడు.
అయ్యో బాబోయ్ చూడండి కొబ్బరి చెట్లు చూడండి ఎలాగా ఏదో చిన్న చిన్న చెట్లు ఎలా ఊగుతున్నాయి. నన్ను ఇంకా అలా ఎదరికెళ్ళి చూసొద్దాం ఎలా ఉందో. పాపం పాపం ఇప్పటికే అరటి చెట్లు అన్నీ కూడా చాలా మట్టుకు పడిపోయినాయి పాపం. ఈ సింగిల్ చెట్టు చూడండి ఎలా పోరాడుతుందో. గాలి తీవ్రతకి చెట్లు అటు కూడా ఇటు ఊగిపోతున్నాయి అన్నమాట.
ఫోన్ అలా కొడతాను అలా పోతాను చూస్తాను. వాటికి ఏం పర్లేదు, అలా
అయ్యో బాబోయ్, అయ్యయ్యో అయ్యయ్యో బాబు, ఇది తలకాయ వాలి చేసి ఊగేస్తున్నాయి మాట. ఇసిన గారు ఊపినట్టు ఊగుతున్నాయి చూడండి చెట్లు. కరెంట్ కూడా తీసేసాడండి ఆల్రెడీ, కరెంట్ కూడా లేదు. తుఫాను తీవ్ర రూపం దాల్చింది.
అయ్యి బాబోయ్, పాపం పశువులకు కూడా మేత ఇబ్బందిగానే ఉంటుందండి ఇవాళ. అయ్యో తీవ్ర రూపం దాల్చేసింది గాలి, పెరిగిపోయింది బాబోయ్. ఏముంటాయి ఏమి ఎగిరిపోతాయి కూడా తెలియదు ఇప్పుడు ఒక నిమిషం అయితే. పెట్టేశారు చూడండి ఇలా కొబ్బరికాయ దాంట్లో. ఇంకా పాపం ఆవులు అయితే తడిసిపోకుండా లోపల పెట్టారు. ఇంకా ఏమి కొబ్బరికాయలు వేసుకునేది అది ఆవును చూడండి అందులో పెట్టారు అన్నమాట. విశ్వంలో ఉన్న ప్రతి జీవికి తన తన ప్రాణం అంటే చాలా తీపి పాప ఎవరికైనా. పాపం చూడండి పక్షులు చూడండి తోటలో దాక్కున్న గూళ్ళై పడిపోయి ఎంత విషాదకరమైన చూడండి. అయ్యయ్యో ఆ గాలికి ఎక్కడ ఏం చేయాలో అర్థం కాక ఎంత అలా బాధపడుతున్నాయి చూడండి. పుట్టది సిమెంట్ పుట్ట తీవ్ర తీవ్రంగా ఉంది. అయ్యో బాబోయ్.
పంట నష్టం, ప్రాణ నష్టం కూడా జరగకుండా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంది. అసలు మనం ఎలా నిలబడలేకపోతున్నాం కూడా, ఎగిరిపోతాం అనిపిస్తుంది. అయ్యి బాబోయ్, తీర ప్రాంత ప్రజలు ఎలా ఉన్నారో పాపం, బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను అరచేతితో పట్టుకుని నుంచుంటారు. ఇది చూడండి, దేవుడు పూనినట్టు ఊగిపోతుంది ఈ చెట్టు. అయ్యయ్యో, ప్రాణభయంతో అల్లాడుతున్నాయి పాపం. ఆ చెట్టు చూడండి ఎలా ఊగుతుందో.